ఆదికాండము పదిహేడవ అధ్యాయము అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు ఎహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను నీవు అనేక జనములకు తండ్రి వగుదువు మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి గనుక నీ పేరు అబ్రాహాము అనబడును నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగ చేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును రాజులను నీలో నుండి వచ్చేదరు నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనయ్యుండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచేదెను నీకును నీ తరువాత నీ సంతతికి నీవు ఉన్న దేశమును అనగా కనానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనయ్యుందునని అతనితో చెప్పెను మరియు దేవుడు నీవును నీవు మాత్రమే గాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను నాకును నీకును నీ తరువాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడు సున్నతి పొందవలెను మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును ఎనిమిది దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరుములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను నీ ఇంట పుట్టిన వాడును నీ వెండితో కనబడిన వాడును తప్పక సున్నతి పొందవలెను అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదు అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును వాడు నా నిబంధనను మీరియున్నాడని అబ్రహాముతో చెప్పెను మరియు దేవుడు నీ భార్య అయిన సారయ్యి పేరు సారయ్యి అనవద్దు ఏలయనగా ఆమె పేరు సారా నేనామెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగ చేసేదను నేనామెను ఆశీర్వదించెదను ఆమె జనములకు తల్లి అయ్యుండును జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పాను అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి నవ్వి వానికి సంతానము కలుగునా తొంభై ఏండ్ల సారా కనునా అని మనస్సులో అనుకొనెను అబ్రహాము ఇష్మాయులు నీ సన్నిధిని బ్రతుకని అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును నీవతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను ఇష్మాయలుని గుర్చి నీవు చేసిన మనవి నేను వింటిని ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగు చేసి అత్యధికముగా అతని విస్తరింపచేసేదను అతడు పన్నెండు మంది రాజులను కనును అతనిని గొప్ప జనముగా చేసేదను అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు సారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచేదనని చెప్పెను దేవుడు అబ్రహాముతో మాటలాడుట చాలించిన తరువాత అతని యుద్ధ నుండి పరమునకు వెళ్ళెను అప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇష్మాయిలును తన ఇంట పుట్టిన వారినందరిని తన వెండితో కొనబడిన వారినందరిని అబ్రహాము ఇంటి మనుష్యులలో ప్రతి వాణిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆదిన మందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేశాను అబ్రహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై తొమ్మిది ఏండ్లవాడు అతని కుమారుడైన ఇస్మాయలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడేండ్లవాడు ఒక్కదిన మందే అబ్రహామును అతని కుమారుడైన ఇష్మాయిలును సున్నతి పొందిరి అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ వెండితో కొనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరినూ అతనితో కూడా సున్నతి పొందిరి